ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు బెల్ట్ షాపులు లేవని, అలా బెల్ట్ షాపులు నిర్వహిస్తే 5 లక్షలు జరిమానా విధిస్తామని పై స్థాయిలో అయితే ప్రకటనలు చేస్తూ ఉన్నారు. బట్ అందరికీ తెలుసు బెల్ట్ షాపులు ఎలా ఉన్నాయి, దానికోసం వేలంపాట ఎలా జరుగుతుంది, వేలంపాటలు ఎలా దక్కించుకుంటున్నారు అన్నది ఓపెన్ సీక్రెట్, తెలియంది ఎవరికి. అయితే తాజాగా సాక్షాత్తు హోంశాఖ మంత్రి నియోజకవర్గంలోనే ఎస్ రాయవరం మండలం అట పేటసూదిపురం ఆ గ్రామంలో బెల్ట్ షాపు నిర్వహణ కోసం ఒక బహిరంగ వేలం నిర్వహించేకి దండోరా కొట్టారట. ఆ దండోరా వీడియోలు ప్లస్ ఆ వార్త అన్ని చాలా వాటిలో క్యారీ అవుతూ ఉంది. అక్కడ ఒక బెల్ట్ షాపుల నిర్వహణ కోసం బహిరంగ వేలం, అదిగో అక్కడ బహిరంగ వేలం జరుగుతుంది అని చెప్పి దండోరా కొట్టినారట హోంశాఖ మంత్రి నియోజకవర్గంలోని. పత్రికల వార్తను దాన్ని క్యారీ చేసుకుంటూ వచ్చి నాకు ఇదేమి పెద్ద వింతగాను తప్పుగాను అనిపించలేదు. ఎందుకని ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి పార్టీలు అని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఎన్నికల ప్రచారంలో మందు గురించి హామీలు ఇచ్చారు. మందు అనేది ఒక రాజకీయ నినాదం అయిపోయింది, ఎన్నికల మేనిఫెస్టోలో అంశం అయిపోయింది. ఏ 99 రూపాయల క్వార్టరా పెగ్గా, ఎంత 99 రూపాయల క్వార్టరా, క్వార్టరా అంతేలే, క్వార్టర్ అని, క్వాలిటీ మందని, 2 పెగ్గులు వేసుకునే తప్ప అని. నిన్ననే ఒక కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఒక అతను ప్రమాణ స్వీకారం చేసే క్రమంలో ఆయన క్రమశిక్షణ ఎలా ఉంటుంది అని మరో ఎమ్మెల్సీ చెబుతున్నాడు. 8:30కు రోజు మందు తాగి కూర్చుని ఇంతే మందు తాగుతాడని, నేను 1,00,000 మందితో కూర్చొని తాగినా కానీ ఇలాంటి వాళ్ళని చూడలేదని ఇటు ఇది ఓపెన్గా డిస్కస్ చేస్తున్నారు. అండ్ కింది స్థాయి వరకు మందు ఒక రకంగా ఇంటింటికి మందు అందుబాటులో, మందు బాబులు ఓపెన్గానే చెబుతున్నారు, ఎప్పుడైనా మందు దొరుకుతుంది అని. ఇది ఓపెన్గా జరుగుతున్నది. ఇప్పుడు హోంశాఖ మంత్రి నియోజకవర్గంలో జరిగిందని, అరే బెల్ట్ షాపుల నిర్వహణకు బహిరంగ వేలం అని చెప్పి ఆ విధంగా దండోర వేయడాన్ని నాకేమి పెద్ద తప్పుగా అనిపించలేదు, పెద్ద వింతగా అనిపించలేదు. అదేమి ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరబ్బా అని నువ్వు బడి గురించో వైద్యం గురించో విద్య గురించో వేలాలు గీలాలు బహిరంగ ఏమంటారు చర్చలు బహిరంగంగా మాట్లాడుకోవడాలు అదంతా అబ్బే, అదంతా ఏమంటారు పెద్ద వాల్యూ లేని పని అబ్బా. మందు గురించి, మందు వేలాల గురించి, లిక్కర్ షాపుల గురించి, బెల్ట్ షాపుల గురించి బహిరంగంగా మాట్లాడి వేలాలు, దౌర్జన్యాలు, సిండికేట్లు, ఇది ఇప్పుడు కొత్త అబ్బా, ఇది అందరికీ ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు. హోంమంత్రి నియోజకవర్గం అయితే ఏముంది, ముఖ్యమంత్రి నియోజకవర్గం అయితే ఏముంది. సరే, కొన్ని పత్రికలు టీవీ ఛానళ్ళు దాన్ని పెద్ద వార్తగా క్యారీ చేస్తూ ఉన్నా నాకు ఇందులో ఏమీ తప్పు కనిపించలేదు. ఎందుకంటే జనానికి కనిపించట్లేదు, మనం ఏం చేద్దాం, జనానికి అవే కావాలేమో, దాని చుట్టూ బాగా మజా ఉంటుంది, ఉండనియండి, వేలమేనియండి, లేకపోతే ఇంకేమన్నా వేయనియండి, మనం చేసేది ఏముంది.